హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇవాళ సింపుల్గా పువ్వు మఖాని జీడిపప్పుతో కర్రీ వండి చూపిద్దామని మీకు. మీ అందరికీ తెలుసున్నదే ఏమ్మా, రండి చూపింతా. ఇదిగోనమ్మా మఖాని ప్యాకెట్ ఉండాలమ్మా, చూపిద్దాం. ఇదిగోరా, ఇవి లూజు కట్ట ఇవ్వర్రా, అరకిలో కేజీ ప్యాకెట్లే. మొన్న బెస్ట్ ప్రైస్కి వెళ్ళాం కదా, పట్టుకొచ్చామన్నమాట. పట్టుకొచ్చాం, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయని చెప్పి వండుదాము అని చెప్పేసి చారు పెట్టుకున్నాం ఇంట్లోను, ఆ కర్రీ వండుకుందాం అని చెప్పి. ఇదిగో ఓకేనమ్మా. ఇదిగోరా జీడిపప్పు మఖాని, ఉప్పు కారం పసుపు గరం మసాలా. ఓకేనమ్మా. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చుకుంటాను, అలాగే నుంచోండి ఒక్క నిమిషం. మళ్ళీ అల్లం పిరవెక్కింది, మళ్ళీ ఆడుకోవాలి. ఇదిగో వాటర్ యాపిల్ అంటారా మీరు, గులాబ్ జాంకాయలా. షుగర్ ఉన్న వాళ్ళం కదా, గమ్మున ఒక్కొక్కసారి గమ్మున నోట్లో పెట్టుకోవాలి. ఇక వాటర్ యాపిల్ తినండి అమ్మాయి, మంచిది చక్కగా, ఈ వేసవకాలంలో మంచిది. ఇదిగో కాగుతుంది నూనె, ఓకేనమ్మా. ఇదిగో జీడిపప్పు, జీడిపప్పు పేస్టు, కొత్తిమీర వేస్తాను, ఓకేనా. ఇదిగో జీడిపప్పు వేసుకుందాం. ఇది పప్పు నూనె. ఈ యొక్క అయిపోయాక అప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం. బాగా వేయకూడదు, మాడిపోద్ది కదా. ఓకే, ఇది గ్రేవీ కర్రీ లాగే వండుకోవాలి చక్కగా. ఇది కూడా రొటీలోకి గట్టా బాగుంటుందమ్మా. ఇందులో పాలకూర వేసుకోవచ్చు, సుక్కకూర వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, గోంగూర వేసుకోవచ్చు, చింతసిగురు వేసుకోవచ్చు. ప్రతి దాంట్లో కాంపిటీషన్ ఇది. చిన్నప్పుడు కలక్కాయలు అనేవాళ్ళు ఇవి. తామర పువ్వు కింద ఉంటాయన్నమాట, కలక పువ్వుల కింద కాయలు ఇవి. మంచినీళ్ళ చెరువుల్లోనూ, కాలువ దగ్గర చెరువు ఉంది మాకు మా అమ్మగారి ఊర్లో, అక్కడ ఉండేమాట. పైన వాళ్ళు తామరాకులు కోసుకుంటే ఆ మొక్క పీకమని ఇవ్వళ్ళు మేము. ఆ పీకితే దాని అడుగు నుండి మాట ఈ కాయలు. ఆ కలక్కాయ గింజలు, దీని పేరు పువ్వు మఖాని. ఇప్పుడు చాలా రేటు ఇది. ఉల్లిపాయ సన్నగా తరిగితే చక్కగా గ్రేవీ బాగుంటుంది అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్. వేసవకాలం కదమ్మా, పెద్ద మసాలాలు ఏమీ వెయ్యం, అయితే వెయ్యాలి కాబట్టి ఏదో కొద్ది కొద్దిగా. ఇప్పుడు ఫంక్షన్లో కూడా ఎత్తలేదు ఎక్కువ. చూడండి సమానంగా వేగింది జీడిపప్పు. ఓకే, మగ్గనే ఉంది. అదేదమ్మా, ఓకేనమ్మా. ఉల్లిపాయ మగ్గిపోయింది కదా, ఇప్పుడు అన్నీ చక్కగా మెటీరియల్ వేసేసుకుందాం. ఓకేనా? పసుపు వేసుకున్నాను, సాల్ట్ వేస్తున్నాను. మకానికి ఎక్కువ సాల్ట్ పట్టదురా, లాక్కోదు, చూసుకుని వేసుకోండి అమ్మా. ఒక స్పూండే కారం, ఒక అర స్పూండు గరం మసాలా, ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ వేసుకుందాం. ఫ్రిడ్జ్లు కనిపెట్టిన వాళ్ళకి చాలా thanks చెప్పాలి. ఇన్నాళ్ళ అరుదుగా ఉండి ఫ్రిడ్జ్లు. అమ్మా దేవుడిచ్చినాడు ప్రతి ఒక్కళ్ళకి ఫ్రిడ్జ్లు ఉంటున్నాయి. గమ్మున ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాకే అమ్మ వాటర్లో పోసే నీకు కడగడానికే ఇది కొంచెం ఇసుక ఉన్నట్టు ఉంటుంది. ఈ ఇసుక ఇలా కింద దిగిపోతుంది నీటిలో పోసుకోవడం వల్ల. ఒక 5 నిమిషాలు నీటిలో ఉన్నా పర్లేదు, నాంతదన్నమాట. కూరలోకి వెళ్ళేటప్పుడు చక్కగా అన్ని ఉప్పు కారం అన్నీ పడతాయి ఫ్లేవర్గా. ఇదిగో గ్రేవీ బాగుందమ్మా, ఇలా వచ్చేస్తుంది గ్రేవీ. ఓకేనా? ఇగో ఇప్పుడు ఇలాగ వేసుకోవాలి దేవుకుని, పిండకూడదు ఒక అలాగా. ఇప్పుడు ఈ అంతులో పెద్ద కూర అయిపోయింది ఇది. దీంతో మీకు స్వీట్ కూడా తయారు చేసి చూపిస్తా. ఎప్పుడు శ్రావణ మాసం వచ్చేటప్పుడు చూపిద్దామని చెప్పి స్వీట్లు అయ్యి ఇంకా మొదలు పెట్టలేదు. అదిగో ఇప్పుడు వాటర్ పోసుకుందామమ్మా. ఓకేనమ్మా, వాటర్ పోసుకుందాం. ఇది వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి, ఎందుకంటే ఆ మకాని నానాలి కదా, లేకపోతే మన పంటి కిందకి గట్టిగా తగులుతుంది. మీరు ఎక్కడన్నా భోజనాల్లో తినే ఉంటారో అంతే. ఇప్పుడు వేసుకుందాం. పొయ్యి దగ్గర ఉండలేకపోతున్నాం, చాలా వేడి వచ్చేస్తుంది ఆవిరి. తొందరగా చేసుకుందామంటే 11 అయిపోతుందిరా టిఫిన్ తినేటప్పటికైనా. ఇదిగో వాటర్ ఎప్పుడైతే పోసుకున్నామో చక్కగా లాక్కుంటుంది అన్నమాట. ఇదంతా ఎగిరిపోద్దాం ఉండదు, చక్కగా వచ్చేస్తుంది ఒక నిమిషంలో. ఉప్పు చూసుకుందాం, చక్కగా సరిపోయిందిరా. ఓకే, ఉడిపోద్ది ఒక్క నిమిషంలో. దండి మాట చెప్తాను. అమ్మ పేరు ఏం పేరమ్మా? లక్ష్మియా?
అమ్మా రామలక్ష్మి వెంకటలక్ష్మి అని పేరు బంగారం. నాకు అమ్మలాగా అనిపిస్తున్నావా? మా అమ్మ లేదన్నావా? అమ్మే అనుకో. అమ్మా మీ దగ్గరలో ఎక్కడన్నా ఉన్నావనుకో మా ఇంటికి రా, నా చేత్తో నీకు భోజనం పెడతా, ఓకేనా? దగ్గరలో ఎక్కడున్నా తణుకు ఏరియాలో పక్కన మాది శివటం, అడ్డాల సాయమ్మ నా పేరు, ఓకేనమ్మా? నువ్వు దగ్గరలో ఉన్నావు అనుకో కంపల్సరీ రావచ్చు నా దగ్గరికి. తల్లిగా అనుకున్నావు కదా, తల్లినే అనుకో. చక్కగా నేర్చుకో, చూడు, చక్కగా చూడు అమ్మా, ఓకేనా? బాయ్ బాయ్ బంగారం. ప్రతి ఒక్కళ్ళకి యూట్యూబ్ నచ్చాలని లేదురా బంగారం. ఎన్నో ఎన్నో ఛానల్ వచ్చినాయి, ఎన్నో చూస్తున్నారు. ఎవరి తాపత్రయం వాళ్ళతో వంటలు చేసేవాళ్ళు, బట్టలు అమ్మేవాళ్ళు, ఇంకోటి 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 ఎన్నో చూస్తున్నారు, ఎంతోమంది చూస్తున్నారు. నచ్చితేనే మేమే నిన్నటిదాకా చూసాం బోల్డ్ యూట్యూబ్లు. నిన్నటిదాకా కూడా ఏంటి ఇప్పుడు కూడా మేము చూస్తాం, ఎవరేం వండారా, ఎవరేం అమ్ముతున్నారా, ఎవరేం చేస్తున్నారా, ప్రతిదీ చూస్తాం. మా యూట్యూబ్ ఛానల్ ఉన్నదని మాది మేమే చూసుకోవడం కాదు, ప్రతిదీ చూసినప్పుడే జ్ఞానం తెలుస్తుంది మనకి. ఓహో ఇది ఇలాగా, ఇది ఇలాగా, ఇది ఇలాగా అని చెప్పి చూడకుండా చేయకుండా మనం ఏం సొంతంగా పెట్టేది ఏమి ఉండదు అమ్మా. సుత్తి అనుకున్న వాళ్ళు పక్కకి గెంటేయండి, సుత్తి కింద ఏది ఉండదు. ఇది సంసార బాధ్యత తెలుసున్న వాళ్ళు, ఆ భారం తెలుసున్న వాళ్ళు, ఆ ఆనందం తెలుసున్న వాళ్ళు వింటారు అందంగా. మాట చెప్పకుండా ఏది ఉండదు కదమ్మా. మా మనసులో బాధ అయినా మేము చెప్పుకోవాలి. మేము చెప్పినప్పుడు ఇంకొకళ్ళకే గద్దించదు, ఓహో ఇది మా స్టోరీలాగా ఉంది ఏంటని. అంతకన్నా సుత్తి వాయించే పనే ఉండదు బంగారం. ఇంట్లో కూడా ఇలాగా అంటావా, సుత్తి గట్ట అనకూడదు, తప్పు ఏమ్మా. నచ్చలేదు అనుకో పక్కకేంటి, పనే ఉంది నీకు, మగపిల్లోడివి, బ్యాచిలర్వా, చదువుకుంటున్నావా? చదువుకుంటే నీకు నచ్చిన కూర ఉందనుకో, అందులో తీసుకుని అందంగా వండుకో. నచ్చలేదు అనుకో పక్కకేంటే నట్టమేమీ లేదు ఏ బంగారం. అది అంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు, తప్పు. నచ్చాలని రూల్ ఏమీ లేదు ప్రతి ఒక్కళ్ళకి. నచ్చుద్ది అనుకుంటామా, అందరికీ నచ్చదు. ఇంట్లో ఇంట్లోనే నచ్చదు, యూట్యూబ్ ఏమో నచ్చుద్ది? ఇంట్లో నచ్చకపోయినా అడ్జస్ట్ అయి ఉండాలి. యూట్యూబ్ నచ్చలేదు అనుకో పక్కకి గెంటేయచ్చు, మీకు ఆ ఆప్షన్ ఉంది కాబట్టి. మన ఫోను మన ఇష్టం, గెంటేస్తాం పక్కకి, ఏమైంది నట్టమే ఉంది. నచ్చపోతే గెంటేయి, పెద్ద విశేషం ఏమీ లేదు. కూర రెడీ అయిపోయింది బంగారం, రండి. సూపర్ అంటే సూపర్. అదిగో కూర నేను చెప్పిన ప్రకారంగా వచ్చిందమ్మా, అంతే. ఇంకొక నిమిషం అలాగే ఎగిరిపోయేటప్పటికి అయిపోద్ది. రోటీలో కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్య షుగర్ వాళ్ళు పాపం కూరలు తినాలని ఉంటుంది, ఇది తినకూడదు అది తినకూడదు అంటున్నారు. అందుకని ఏం చేస్తున్నారు పాపం, ఇదే కూర వేసుకుని జొన్నన్నంలో కానీ సోడి అంబలు కానీ అమ్మా అందులో వేసుకుని తింటున్నారు. మరి తినాలి తప్పదు, ఎందుకంటే దీన్ని ఆకలి పెట్టలేం కదా. షుగర్ వచ్చేసిందని పేషెంట్ నువ్వు తినకూడదు అది తినకూడదు ఇది తినకూడదు అని భయపెట్టేయకూడదు.
అది ఇక్కడ ఉంటుంది. తీసుకోవాలనుకో తీసిపోతాడు దేవుడు, తప్పదు. అది భయపెట్టేసి అది తినకూడదు ఇది తినకూడదు అంటే మరి మానవ జన్మ తినున్నాం కదా, పుట్టిన కాడి నుంచి తినున్నాము, తినాలి. అసలు రుచి చూడలేదనుకో దాని టేస్ట్ తెలియదు మనకి. రుచులు చూసేసి ఉండటం మీద అయ్యి బాబు ఇది తినలేదు నాకు చాలా ఇష్టం, అది తినలేదు నాకు చాలా ఇష్టం అనుకుంటాం. అది ప్రతిదీ తినొచ్చు, దాని లిమిట్ని బట్టి ఉంటుంది. మరి ఏం చేస్తాం, భగవంతుడు వర్షం కురిపించినట్టు కురిపించేస్తున్నాడు ఈ షుగర్ని. చిన్నపిల్ల లేదు పెద్ద పిల్ల లేదు, అందరికీ షుగర్లే. అమ్మా 2 ముద్దలు తినేవాళ్ళు ఒక ముద్దే తినాలి. షుగర్ ఉన్నవాళ్ళు మామిడి పండు తినకూడదు అన్నారు. అవి యూట్యూబ్లో చూస్తున్నాం, డాక్టర్లే చెప్తున్నారు, మీరు మామిడి పండు తినాలనుకున్నప్పుడు ఒక్క పండు తినేయండి అమ్మా, అన్నం తగ్గించుకోండి, తప్పులేదు. అది తినమంటున్నారు కదమ్మా. ఇంకా అదే మనం షాక్గా తీసుకుని నువ్వు తినకూడదని భయపెట్టేయకూడదు. దగ్గరికి వచ్చిందిరా చక్కగాను. ఓకేనమ్మా. మరి ఇదిగో మళ్ళీ తెచ్చేసారు అంకుల్ చింతసిగురు. ఇంకా చింతసిగురు రోజుల్లో తగ్గేదే ఉండదు. ఇదిగోరా, ఇప్పుడు ఇది మార్కెట్లో కొనాలంటే 200 రూపాయల కూర. మళ్ళీ సైట్లో ఉంది పట్టుకొచ్చారు. దీన్ని ఒప్పుడు చేసుకుని చక్కగా కవర్లలో కట్టుకుని డ్రీప్లో పెట్టుకుంటాను. కొంచెం మొన్న కొంచెం మిక్సీలో ఆడేసుకున్నాను కదా పేస్ట్ కింద, అది ఇది మళ్ళీ నేను ఏ పప్పులో వేసుకుంటా ఉంటుంది, 2-3 రోజుల్లో వాడుకుంటా ఉంటుందని. ఇదిగోమాట చింతసిగురు అంత ఇష్టం మాకు, మా ఇంట్లో అలాగ ఉంటుంది. దీనికి కూడా లైక్ చేయండి చింతసిగురు చూస్తే. ఓకేనమ్మా. మరి ఓకే, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కూర రెడీ అయిపోయింది, ఇలా వండుకోండి. ఏమ్మా నచ్చని వాళ్ళు ఇబ్బంది పడొద్దు, దయించి మా మనసును మట్టుకు బాధ పెట్టొద్దు. మేము మీ సంతోషం కొరకు మేము వచ్చాం, ఏదో ఆశించి కాదు. మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు, సంతోష పెడతారని చెప్పి మేము వచ్చాం. మా మనసును దయించి బాధ పెట్టకుండా చక్కగా నచ్చలేదనుకో పక్కకి గెంటేయండి, చూడొద్దు. నచ్చిందనుకో చూడండి. ఓకేనమ్మా, బాయ్ బాయ్.